నమస్తే, నేను మీ డాక్టర్ గీతాప్రియ, అసిస్టెంట్ డైరెక్టర్, కోళ్ళ విభాగం, కడప. ఈ రోజు మనం Infectious bursal disease I B D, Gumboro వ్యాధి అంటారు, దీని గురించి తెలుసుకుందాం. ఇది వైరస్ వల్ల వస్తుంది. ఆరు వారాల వయసు లోపల ఉన్న కోడి పిల్లల్లో ఎక్కువ ప్రభావం చూపిస్తుంటుంది. కోళ్లలో రోగనిరోధక శక్తికి కారణమైన బర్సా అనే ప్రాంతాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ రా రోగనిరోధక శక్తి తగ్గడం వల్ల మిగిలిన వ్యాధులు కూడా షెడ్లలో ప్రబలి తీవ్రమైన నష్టాన్ని కోళ్ల రైతుకు కలిగిస్తుంది. మరణాల శాతం ఎక్కువే, వ్యాప్తి కూడా చాలా త్వరగా ఉంటుంది. మూడు రోజుల లోపల షెడ్ అంతా వ్యాప్తి చెందుతుంది. లక్షణాలు జబ్బువి ఎలా ఉంటాయి? కోళ్ళు నీరసంగా ఉంటాయి, ఆకలి మందగిస్తుంది, తెల్లని పలుచని విరోచనాలు అవుతుంటాయి. విరోచనాల మూలంగా వెనక ప్రాంతం మురికి పట్టి ఈకలు కూడా అంటు కట్టుకుని పోయి ఉంటాయి. మల ప్రాంతం, మల భాగము ఉబ్బి ఉంటుంది. ఎక్కువ మరణాలు కూడా ముప్పై శాతం వరకు చూస్తూ ఉంటాము. ఒక కోడి నుంచి ఇంకొక కోడికి చాలా వేగంగా వ్యాప్తి చెందుతుంది. మూడు రోజులపై షెడ్ అంతా వస్తుందని ముందే చెప్పుకున్నాము. చికిత్స ఏమైనా ఉందా? వైరల్ వ్యాధులకు చికిత్స ప్రత్యేకంగా చెప్పుకోలేము. జబ్బు పడిన కోడిని బ్రతికించడం కూడా కష్టమేనని చెప్పుకోవాలి. నివారణ మాత్రం ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. నివారణ మార్గం అంటే టీకాలే. ఇది పశు వైద్యుల పర్యవేక్షణలో చేయించాలి. రెండు వారాలు పూర్తయిన కోడికి ఒక ఫస్ట్ మొదటి టీకా, రెండవసారి ముప్పై రోజుల వయసులో ఇచ్చుకోవాల్సి ఉంటుంది. మనం ఏవైనా సహాయ మందులు ఏమైనా ఇవ్వచ్చా? మల్టీవిటమిన్స్, ఎలక్ట్రోలైట్స్ లాంటివి సహాయకంగా ఇవ్వచ్చు మందులు. జాగ్రత్తలు తీసుకోవడం ఏమైనా ఉంటుందా అంటే ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. బయోసెక్యూరిటీ విధానాన్ని మరచిపోకుండా తీవ్రంగా పరిణ పరిగణించి ఈ జబ్బుని మనము బయోసెక్యూరిటీని పాటించాలి. అలాగే రోగం ఉన్న కోడిని సపరేట్ చేసి, వేరు చేసి క్వారంటైన్లో పెట్టి వైద్యం చేయించాలి. అలా మనం జబ్బు తీవ్రతను తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అలాగే రోగం వచ్చిన కోళ్లని గుంత తీసి లోతైన గుంతలో పూడ్చి సున్న పొరలు వేస్తే మరీ మంచిది మనకు. ఇలాంటి సూచనలు పాటించి మీ షెడ్లో IBD రాకుండా, గంబూర వ్యాధి రాకుండా నివారించడానికి మార్గాలు వెతుక్కోవాలని మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాను. మరిన్ని వివరాలకు AP STATE HATCHERYని సంప్రదించగలరు. Thank you. నమస్తే.